జగదీష్ రెడ్డి, వారితో పాటు హరీష్ రావు, ఇక చాలా కీలకమైన నేతలు కూడా అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ సంబంధించి కూడా చూసాం. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ గురువారం హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని అంబేద్కర్ భారీ విగ్రహం వద్ద ఆందోళనకు దిగిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు, శాసన సభ్యులు. అయితే బీఆర్ఎస్ నిరసన, నేతల అరెస్ట్, జగదీష్ సస్పెన్స్ పై అంబేద్కర్ విగ్రహం వద్ద ఆందోళన, సర్కార్ వ్యతిరేక నినాదాలతో మారుమోగిన నెక్లెస్ రోడ్డు. నేడు ప్రభుత్వ దిష్టిబొమ్మల దహనానికి కేటీఆర్ పిలుపునిచ్చిన అంశాన్ని కూడా చూసాం. అయితే ఇక్కడ ఒకసారి చూడండి, జగదీష్ రెడ్డి సస్పెన్స్, అసెంబ్లీ స్పీకర్ నిర్ణయం బడ్జెట్ సెషన్ పూర్తయ్యేదాకా కూడా వర్తింపు చేసిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళ కాంగ్రెస్లో తెలియదు కావచ్చు, ఒకరోజు అసెంబ్లీ నడవడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్మును ఎంత వృధా చేస్తున్నారో తెలుసా? ఇప్పుడు ఎమ్మెల్యే అండి, ఆయన మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ కదా, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత కదా. ప్రజా సమస్యల గురించి చర్చించడానికే అసెంబ్లీ అనేది ఒకటి పెడతారు. మీరు అసెంబ్లీలలో కూర్చొని టీ కప్పులు లేదా ఛాయలు తాగి బిస్కెట్లు తినడానికి పెట్టరు. అక్కడ అసెంబ్లీ అనేది ప్రజా సమస్యల కోసం ఉంటుంది, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ముచ్చట్లు పెట్టుకోవడానికి కాదు. అది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 కోట్ల మంది ఎదురు చూస్తారు. ఎందుకంటే వాళ్ళ జీవితాలు తలరాతలు మార్చేది ఆ అసెంబ్లీ గనక. అక్కడ నిర్ణయాల వల్లనే అన్ని కూడా కార్యాచరణ అవుతుంది కాబట్టి అలాంటి అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యేను పూర్తి స్థాయిలో కూడా నిషేధించిల్లు. ఎప్పుడు? ఈ బడ్జెట్ సెషన్ అయ్యేదాకా. అంటే కాంగ్రెస్ పార్టీకి ఎంత భయం ఉన్నది అనేది కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ చూడండి, తీర్మానం ప్రవేశపెట్టిన మంత్రి శ్రీధర్ బాబు, సస్పెండ్ చేస్తూ ప్రకటించిన స్పీకర్, ఎల్పీ ఆఫీస్లోనూ ఉండకుండా నిషేధాజ్ఞలు, హక్కులు కోరితే బహిష్కరణ, ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపితే సస్పెండ్ చేస్తారా? ఒక గొంతు నొక్కినంత మాత్రాన పోరాటం ఆగదు. గవర్నర్ ప్రసంగంలోని అసత్యాలపై జగదీష్ ప్రశ్నలు, రేవంత్ ఆదేశాలతోనే అనని మాటలు అన్నట్టుగా కుట్ర, రికార్డులు పరిశీలిద్దామని కోరినా వినిపించుకోలే. నిప్పులు చెరిగిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ప్రజాస్వామ్యంలో ఇది చీకటి రోజు హరీష్ రావు. శాసనసభ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేస్తున్నట్లు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అసెంబ్లీలో ప్రకటించారు. ఈ సెషన్ పూర్తయ్యే వరకు సభ నుంచి జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేస్తున్నట్లు పేర్కొన్నారు. దీంతో ఈ బడ్జెట్ సమావేశాలు పూర్తయ్యే వరకు జగదీష్ రెడ్డి సభకు హాజరయ్యే అవకాశం లేదు. జగదీష్ రెడ్డి సస్పెండ్ తీర్మానాన్ని శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు సభలో ప్రవేశపెట్టగా జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేస్తున్నట్లుగా స్పీకర్ ప్రకటించారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే చూసే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా ముఖ్యమంత్రి గారికి ఎవరు గట్టిగా మాట్లాడతారు, అసెంబ్లీలో ఎవరెవరు ప్రసంగం ఇస్తారు, వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళను పూర్తిగా కూడా పనిచేయకుండా చేసే ప్రయత్నం చేస్తారు. అయితే గవర్నర్ ప్రసంగంలో ఆ పసలేదు.
ఏఐ చాట్జీపీలతో తయారు చేసినట్లున్నది. గవర్నర్ కూడా మనసు పెట్టి చదివినట్లేదు. 36 నిమిషాలలో 360 అబద్ధాలు ఆడించారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాల తీర్మానంపై ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. ఏంటి అంటే గవర్నర్ ప్రసంగంలో పసలేదని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్జీపీలను వాడి ప్రసంగ పాఠాలను తయారు చేస్తున్నట్లుగా ఉన్నదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఎద్దేవా చేశారు. గవర్నర్ ప్రసంగం గొప్పగా అర్థాంతరంతో మనసు పెట్టి వాస్తవాలతో బడ్జెట్ను ప్రతిబింబించేలా ఉండాలి కానీ ఈ ప్రసంగాన్ని చూస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్జీపీలను ఉపయోగించి తయారు చేస్తున్నట్లుగా ఉందని చెప్పారు. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై గురువారం జరిగిన చర్చలో బీఆర్ఎస్ తరపున జగదీష్ రెడ్డి మాట్లాడారు. గవర్నర్ చేత 36 నిమిషాలలో 360 అబద్ధాలు ఆడించారని, మాట్లాడించారని విమర్శించారు. అయితే కవి ఆత్రేయ ఉండి ఈ ప్రసంగాన్ని చూసి ఇంత దరిద్రంగా ఉంటదా అని ఆత్మహత్య చేసుకునేవాడేమోనని, గవర్నర్ కూడా మనస్ఫూర్తిగా చదివి ఉండరని, మెకానికల్ గా చదివి వెళ్ళిపోయారని కూడా వ్యాఖ్యానించారు. మూసుకొని కూర్చోండి. ఇక్కడ చూడండి, ఫామ్ హౌస్ అంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రన్నింగ్ కామెంటరీ చేస్తుండగా జగదీష్ రెడ్డి సమర్థవంతంగా తిప్పికొట్టారు. మా నేత కేసీఆర్ మీ సీఎం దగ్గరగానే ఉన్నారు, ఎక్కువ మాట్లాడకుండా మూసుకొని కూర్చోండి అంటూ చురకలంటించారు. తాను రైతుల గురించి మాట్లాడుతున్నారని, మీలా కమిషన్ల గురించి మాట్లాడడం లేదని వ్యంగ్యాస్త్రాలు కూడా సంధించారు. అయితే ఏమిచ్చారు, ఎక్కడిచ్చారు? మేనిఫెస్టోలో పెట్టిన ఏ ఒక్క హామీనైనా నెరవేర్చారా? ఏమిచ్చారు, ఎవరికి ఇచ్చారు అంటూ జగదీష్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రైతులకు రుణమాఫీ చేశారా? రైతు భరోసా ఇచ్చారా? ఆటో కార్మికులు ఈజీఎస్ కూలీలకు సంబంధించి, రైతు కూలీలకు సంబంధించి 12,000 ఇచ్చారా? రైతులకు బోనస్ ఇచ్చారా? విద్యార్థినీలకు స్కూటీలు ఇచ్చారా? 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చారా? ఎక్కడిచ్చారు అంటూ నిలదీస్తారు. అయితే జగదీష్ రెడ్డి మాట్లాడుతూ విప్ ఆది శ్రీనివాస్, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అడ్డు తలిగారు. అయితే ఈ క్రమంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ కల్పించుకుని తమ సభ్యుడు మాట్లాడుతుండగా మంత్రులు అడ్డు తలుగుతున్నారు, నువ్వెంత అంటే నేనెంత అన్నట్టుగా నడుచుకుంటే ఇది సభ నడుస్తుందా అంటూ ప్రశ్నించారు. ఈ తరుణంలో స్పీకర్ ప్రసాద్ కుమార్ను కల్పించుకొని గవర్నర్ ప్రసంగంపై మాట్లాడాలని జగదీష్ రెడ్డికి సూచించారు. అధికార పక్షం డీవియేషన్ కాకుండా ఉండేందుకు గవర్నర్ ప్రసంగంపైనే మాట్లాడానను మళ్లీ కల్పించుకొని తలసాని కోమటిరెడ్డి గవర్నర్ ప్రసంగం మీదనే మాట్లాడారా, వారు డీవియేట్ కాలేదా అంటూ కూడా ప్రశ్నించిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత దారుణంగా అంటే ఒకసారి మీరే ఆలోచించుర్రి. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏంది, ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సస్పెండ్ చేసిళ్ళు. ప్రజా సమస్యల మీద ప్రజా సమస్యలు లేవనెత్తితే సస్పెండ్ చేస్తారా అంటూ కూడా జరిగిన విషయం కనబడుతుంది. ఇక్కడ ఏంది, ప్రభుత్వ నియంతృత్వ వైఖరి నశించాలి, we want justice, జై తెలంగాణ, ప్రజాస్వామ్యం కూని హక్కులు కాపాడాలని కోరితే బహిష్కరణ వేట. ఇది ప్రభుత్వ దమనకాండ నశించాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపితే బహిష్కరిస్తారా అంటూ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ పూర్తిగా కూడా ఆందోళన చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే గవర్నర్ ప్రసంగంలో పూర్తి స్థాయిలో పచ్చి అబద్ధాల మీద తమ ఎమ్మెల్యేలు మాట్లాడితే 6 నిమిషాలలో ఉద్దేశపూర్వకంగా అటు మంత్రులు ఎమ్మెల్యేలు రన్నింగ్ కామెంట్లు చేస్తూ అవమానించారని, అయినా ఏమాత్రం కూడా సమన్వయం కోల్పోకుండా పూర్తి స్థాయిలో కూడా మాట్లాడిన విషయాన్ని మీరు అందరూ కూడా చూశారు. అయితే ఇక్కడ ఏంది అంటే పూర్తిగా కూడా ఎందుకు సస్పెండ్ చేశారు అనే విషయానికి సంబంధించి కూడా క్లారిటీగా లేకుండా పోయిన పరిస్థితి. ఏంది, కించపరిచే వ్యాఖ్యలు చేసిండట. ఏమని, గవర్నర్ ప్రసంగంలో అబద్ధాల మీద మాత్రమే జగదీష్ రెడ్డి ప్రశ్నించారు. అసత్యాలు ఆధారణ ఏకపక్షంగా జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేశారు. ఏంది, రికార్డులను పరిశీలిద్దామని కోరిలు. కావాలని బీఆర్ఎస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తుంది. ఇది క్లారిటీగా కూడా అందరికీ అర్థమైపోయింది. తన రాజకీయ జీవితంలో ఏనాడు శాసనసభలో కించపరిచే వ్యాఖ్యలు చేయలేదని జగదీష్ రెడ్డి తెలిపారు. అయితే స్పీకర్ అధికారాలు విధులు తనకు తెలుసునని చెప్పారు. ఎక్కడా స్పీకర్ గౌరవానికి భంగం కలిగించలేదని, ఇది కేవలం ప్రభుత్వ కుట్రని, తన సస్పెన్స్ కు స్పీకర్ సమ్మతిస్తున్నారు అనుకోలేదని వాపోయారు. ఎండుతున్న పంటలు, ప్రజా సమస్యలు, రైతుల బాధలు, వివిధ వర్గాల ప్రజలు ఎలా మోసం చేశారని బాధపడుతున్నారని వివరించిన పరిస్థితి స్పీకర్ దృష్టికి తీసుకొచ్చారు. అయితే ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు తమకు ఉందని చెప్పారు. తనకు మాట్లాడే అవకాశం కల్పించాలని స్పీకర్ను ప్రాధాన్యపడ్డానని, ఈ సభ అందరిదానిది, కాంగ్రెస్ వాళ్ళదే కాదని, అందరినీ నియంత్రించాలని మాత్రమే స్పీకర్కు గుర్తు చేశామని చెప్పారు. స్పీకర్ స్థానాన్ని కులం మతం ఉంటుందా అని ప్రశ్నించారు. నిరసన కార్యక్రమంలో శాసన మండలి ప్రతిపక్ష నేత ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా పాల్గొన్నారు. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే, ఒక విషయాన్ని మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది. ఆ తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక వీళ్ళు ఎట్లా అంటే పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డితో పాటుగా ఇక్కడ జగదీష్ రెడ్డి కూడా నిన్న పూర్తి స్థాయిలో కూడా మాట్లాడింది కదా. జగదీష్ రెడ్డి ఏం మాట్లాడిండు, జగదీష్ రెడ్డికి సంబంధించి ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే జగదీష్ రెడ్డికి సంబంధించి పూర్తిగా కూడా వారు నిన్న మాట్లాడిలో ఒకసారి జగదీష్ రెడ్డికి సంబంధించి చూసినాక నేను చెప్తాను.
దీంట్లో మా ఊర్లే వెంకటయ్య నుండే, ఆయన ఊర్లో ఏతుల వెంకటయ్య కూడా అందరూ ఆయన కథ ఉంది అన్నారు. ఏం కథ అని అడిగినా, ఏం లేదయ్యా, ఒకరోజు పొద్దున్నే ఆయన భార్య సర్పంచ్ కాడికి వచ్చింది. ఆయన భార్య సర్పంచ్ కాడికి వచ్చి కంప్లైంట్ చేసింది, మా వెంకటయ్య నన్ను కొట్టిండు, జర పిలిపించి మాట్లాడమని చెప్తే ఆయన పిలిపించిండు పెద్ద మనిషి. ఎందుకు కొట్టి ఏం సంగతి అని అడిగితే, నేను మా అమ్మగారింటికి నువ్వు పాలు వేయద్దు అన్నాడు, నేను పోస్తా అన్నా, నువ్వు పాలు వేస్తే ఊరుకోను అన్నాడు, నేను పోసి తీరుతానంటే నన్ను కొట్టిండు. పాలెక్కడి, నీకు బర్రె లేదా పాలెక్కడి అని చెప్పి ఆయన పెద్ద మనిషి అడిగింది అధ్యక్ష. అడుగు నాకు 4 బర్రెలు ఉన్నాయి అన్నాడు అధ్యక్ష. ఈ 4 బర్రెలు ఎక్కడి, నీకు ఒకటి కూడా లేకపోయా, మా ఊరందరం చూస్తుంది, 50 మంది ఉన్నాం, అందరూ కలిసి నీకు బర్రెలు లేవా ఎక్కడిరా అంటే, అధ్యక్ష పోయిన బర్రె దొరికితే, సచ్చింది బతికితే, పోయింది దొరికితే, మా అత్తగారు ఒకటి పెడితే నేను ఒకటి కొంటే నాకు 4 బర్రెలు ఉంటే నాకెందుకు లేవు 4 బర్రెలు అన్నాడు. ఇది కూడా అట్లనే ఉంది అధ్యక్ష ఈ గవర్నర్ గారి ప్రసంగము, అంతకు మించి ఒక అక్షరం కూడా తేడా లేదు.
ఎక్కడ ఇచ్చారు అధ్యక్ష? రైతులకు రుణమాఫీ చేసినారు, రైతు భరోసా ఇచ్చినారు, 12,000 రూపాయలు నా ఈవీఎస్ కార్మికులకు ఇచ్చినారు, 12,000 రూపాయలు నా ఆటో కార్మిక సోదరులకు ఇచ్చినారు.
రైట్, అంటే జగదీష్ రెడ్డి నిన్న మాట్లాడింది చాలా క్లారిటీగా ఉంది. ఏంది అంటే ప్రభుత్వానికి సంబంధించి విమర్శలను గుప్పించిండు. అంటే ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఏంది అంటే వాస్తవాలను తెలంగాణ సమాజం దృష్టిలో అసెంబ్లీలో పూర్తి స్థాయిలో కూడా ప్రశ్నించాలి. కాబట్టి తన హక్కులను రక్షించుకోవడానికి తనకున్న బాధ్యతను ఏంది అంటే తెలంగాణ యావత్తు ప్రజలందరికీ కూడా తెలిసిన విషయం కదా. ఇగో చూడుర్రి, చాట్ జీపీ ఏఐ,
ఈ పుస్తకాలు తీసుకుపోయి మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు మళ్ళీ తిరిగేసి కూడా చదివినాం అధ్యక్ష. తెలుగులో కొంత ఎందుకో కొంచెం ట్రాన్స్లేషన్ మక్కి మక్కి కనబడ్డది. సరే ఇంగ్లీష్లో కూడా చూద్దామని అది కూడా చూసిన అధ్యక్ష. అధ్యక్ష, ఈ మధ్యకాలంలో ఏఐ గురించి వెళ్ళి ఎక్కువ మాట్లాడుతున్నారు. సరే, ఆ ఏఐ ఏం చేస్తుంది, ప్రపంచాన్ని మూస్తుందా చేస్తుందా తర్వాత విషయం, దాని మీద వేరు వేరు అభిప్రాయాలు ఉన్నాయి. కానీ ఇది కేవలం ఆ ఏఐ ద్వారా దాన్ని ఉపయోగించి తయారు చేసిన ప్రసంగంలాగా కనపడ్డది. ఏదో చాట్ జీపీటీ అని చెప్పి దాన్ని వాడి మనకేం కావాలో చెప్తే అదే తయారు చేస్తుంది.
రైట్, అంటే చాట్ జీపీ ఏఐ లెక్క ఉన్నది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా జగదీష్ రెడ్డి ఒకసారి ఏమన్నాడు నిన్న అసెంబ్లీలో
జగదీశ్వర్ రెడ్డి గారు,
సస్పెన్స్ కు సంబంధించి నిన్న కీ రోల్ ప్లే చేసిన వీడియో ఇదే, ఒకసారి మీరు వినుర్రి.
సహనానికి గురి కాకండి.
మేమా రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు అధ్యక్ష, రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు.
మీరే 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 సహనం సహనంతోనే.
ఎస్ అధ్యక్ష, అధ్యక్ష, రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు
జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్, జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్, జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్, 1 మినిట్, 1 మినిట్. అసహనానికి గురి కాకండి, సహనంతో మాట్లాడండి, సభా సాంప్రదాయాలను కాపాడండి. మీరు సీనియర్ శాసనసభ్యులు, మంత్రి పదవి కూడా చేశారు మీరు 10 సంవత్సరాలు. మీరు ఈ విధంగా మాట్లాడడము, సభను సాంప్రదాయాలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు. ప్లీజ్ మాట్లాడండి.
అధ్యక్ష. అధ్యక్ష, ఏ సభా సంప్రదాయానికి నేను విరుద్ధంగా మాట్లాడినా మీరు చెప్తే తర్వాత మాట్లాడతా అధ్యక్ష.
నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధము.
అసలే కాదు అధ్యక్ష, అసలే కాదు అధ్యక్ష. అధ్యక్ష, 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 ఈ సభ మన అందరిది.
నన్ను ప్రశ్నించడమే సాంప్రదాయాలకు విరుద్ధం.
ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి. మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆడ కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతంగా కాదు. ఈ విషయం
అధ్యక్ష,
ఇది నిన్న జరిగిన ఎపిసోడ్. ఇది ఈ సభ మనందరిది, సభ మీది కాదు, మీ సొంతం కాదు, సభ అందరిది అంటూ కూడా చెప్పుకోవచ్చండి. ఇక దీన్ని పట్టుకుని నిన్న పూర్తి స్థాయిలో కూడా జగదీష్ రెడ్డి మీద సస్పెన్స్ వేటు పడింది. ఇగో ఇక్కడే మళ్ళీ తర్వాత మాట్లాడిన ఒకసారి చూడుర్రి, ఒక కౌంటర్ ఇచ్చిండు.
నీళ్ళ గురించి కొట్లాడండి సార్, మీరు అసెంబ్లీలో మాట్లాడండి సార్ అని అడుగుతున్నారు. నాకు అవకాశం ఇస్తే మాట్లాడతానని చెప్పిన, ఇక్కడ మన స్పీకర్ గారు ఇస్తే కదా మాట్లాడాల్సింది మేమని. సరే, నా అదృష్టం కొద్దీ మా అధ్యక్షుల వారు మా నాయకులు కేసీఆర్ గారు దీనిపైన నన్నే మాట్లాడమని చెప్పారు. ధన్యవాదాలు వారికి. మీ ముఖ్యమంత్రి కంటే దూరంగా ఏం లేడు, రన్ని కామెంట్స్ బంద్ చేయండి. ఇక మీ ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉన్నాడు, ఎక్కువ మాట్లాడదు ఇక నా ముందట, ఎక్కువ మాట్లాడకుండా మూసుకోండి. అధ్యక్ష, మాట్లాడితే ఆ రైతులకే వినిపిద్దాం.
రైట్, అంటే పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్కి సంబంధించి ఏం దూరం ఏం లేడు, రేవంత్ రెడ్డికి చాలా దగ్గరనే ఉన్నాడు, ఏం ఫామ్ హౌస్లో అన్నట్టుగా ఇష్టం అన్నట్టుగా రన్నింగ్ కామెంట్ చేస్తున్నారు కదా, మూసుకోర్రి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో నిన్న జరిగిన అంశానికి సంబంధించి ఒకసారి చూసాం. సో దాంతో పాటుగా నిన్న ప్రెస్ మీట్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఒకసారి
నిన్న కూడా చూస్తే ముఖ్యమంత్రి గారు మాట్లాడేది స్టేచర్ స్టేచర్ అని స్ట్రక్చర్ మీద పడుకుండని, తర్వాత మార్చురి పోతారని ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక మహానాయకుడు, 10 సంవత్సరాలు అద్భుతమైనటువంటి పరిపాలన అందించినటువంటి కేసీఆర్ గారు పట్టుకొని మార్చూరికి అంటే ఎవరైనా కానీ, ఏ నాయకుడు ఎంతటి నాయకుడైనా కానీ ఎదుటివారి చావును కోరుకునేటువంటి నాయకుడిని ఎక్కడైనా చూస్తామా మనం? ఈ రోజు ఏంటంటే ప్రతిదీ డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు మీడియా పాయింట్ దగ్గర కూడా మేము మాట్లాడనీకి వస్తే అక్కడ కూడా మాట్లాడనీయకుండా వాళ్ళందరూ ఒకరికొకరు వచ్చి మాట్లాడేటువంటి కార్యక్రమాలు చేయడం కూడా మీరు చూస్తూ.
అంటే ఎదుటి వారి చావును కోరుకునే అలాంటి ముఖ్యమంత్రిని మనం ఎక్కడైనా చూసామా అనేది యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే తలసాని చెప్పిన దాంట్లో చాలా క్లారిటీ ఉంది. మనం చాలా మందికి సాయం చేస్తాం, కానీ ఇష్టానుసారంగా కీలక వ్యాఖ్యలు చేసినప్పుడు ఎక్కడా చూడం. ఒక వ్యక్తికి సంబంధించి, మాజీ ముఖ్యమంత్రికి సంబంధించి తెలంగాణ ఉద్యమాన్ని చెప్పిన తీసుకొచ్చిన ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడిన మన ముఖ్యమంత్రి. అయితే నిన్న సభలో విచిత్రం చోటు చేసుకుంది. మీ అందరికీ తెలుసు, మన పొన్నం ప్రభాకర్ గారు ఒక కీలకమైన వ్యాఖ్య చేసిళ్ళు. అది తెలంగాణ సమాజానికి కూడా తెలిసిన విషయమే. పొన్నం ప్రభాకర్ గారికి సంబంధించి మనందరం చూసిళ్ళు, ఆయన రాష్ట్రానికి సంబంధించిన మంత్రి ఏం మాట్లాడిండు అనేది వీడియో విన్న తర్వాత మీకు మిగతాది వినబడుతుంది. ఒకసారి వినరు.
సభ్యులకి మీ ద్వారా తెలియజేస్తున్నది, ప్రభుత్వంలో ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలు మాక్సిమం పూర్తి చేయడం జరుగుతోంది. ఒకటో రెండో అరా ఉన్నా వాటిని అందరూ కూడా ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వాటిని కూడా అధిగమించి తప్పకుండా ప్రభుత్వం అవన్నీ పూర్తి చేసిన తర్వాత ఎన్నికలు పోతాం. కానీ
మళ్ళొకసారి వినుర్రి, మళ్ళీ వినాలి ఇది ఈ వీడియో.
సభ్యులకి మీ ద్వారా తెలియజేస్తున్నది, ప్రభుత్వంలో ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలు మాక్సిమం పూర్తి చేయడం జరుగుతోంది. ఒకటో రెండో
ఇక్కడ వాళ్ళ యొక్క ఈయన సభ్యుడు ఉన్నాడు కదా, ఒకసారి ఆయన ఎక్స్ప్రెషన్స్ చూడుర్రి, మీరు మళ్ళీ చూడుర్రి.
ఉన్నా వాటిని అందరూ కూడా ఆర్థిక పరిస్థితులకి మీ ద్వారా తెలియజేస్తున్నది.
అయ్యో ఒకసారి ఏం మాట్లాడతాడు మా మంత్రి అనేది ఆసక్తిగా విన్నాడు. మళ్ళీ తర్వాత ఒకసారి ఎక్స్ప్రెషన్ మొత్తం అయితే విన్నారు.
సభ్యులకి మీ ద్వారా తెలియజేస్తున్నది, ప్రభుత్వంలో ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలు మాక్సిమం పూర్తి చేయడం జరుగుతోంది. ఒకటో రెండో అరా ఉన్నా వాటిని అందరూ కూడా ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వాటిని కూడా అధిగమించి తప్పకుండా ప్రభుత్వం అవన్నీ పూర్తి చేసిన తర్వాత ఎన్నికలు పోతాం. కానీ
రైట్, విన్నారు కదా, ఒకసారి ఎక్స్ప్రెషన్స్ చూడుర్రి.
సభ్యులకి మీ
మా మంత్రి ఏదో మాట్లాడతాడని ఆసక్తి విన్నాడు. అయితే పూర్తి స్థాయిలో ఒకటో రెండో ఒకటో రెండో తప్ప అన్ని అమలు చేసినాం అనగానే ఎట్లా ఆశ్చర్యకంగా వాళ్ళ యొక్క తోటి సభ్యుడి యొక్క ఫేస్ ఎట్లున్నదో మీరు చూస్తున్నారు. అయితే పొన్నం ప్రభాకర్ గారు పూర్తి స్థాయిలో చెప్పిన విషయం, పాపం పొన్నం ప్రభాకర్ గారికి తెలియదు అన్నట్టున్నది. ఎందుకంటే మీ మేనిఫెస్టో అనుకుంటే ఇది మీ మేనిఫెస్టో, మీరు తయారు చేసిన మేనిఫెస్టో, మీకు తెలుసో లేదో. ఈ మేనిఫెస్టోకి సంబంధించి ఒకసారి పొన్నం ప్రభాకర్ గారు మళ్ళొకసారి కూడా చదువుకోర్రి. ఎందుకంటే యువ న్యాయం పేరుతోని తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితమైన మొదటి ఉద్యోగం చదువుకున్న యువతకు సంవత్సరానికి 1,00,000 శిక్షణా భృతి సాధికారత అనేది ఒకటి ఉన్నది. దాంతోపాటు ఉద్యోగ నియామక భరోసా, 30 లక్షల కొత్త ప్రభుత్వ ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ ప్రకారం అన్ని ఖాళీలను భర్తీ చేస్తామన్నారు. పేపర్ లీక్ల నుండి విముక్తి, పేపర్ లీక్లను నిరోధించడానికి కఠినమైన విధానాలతో చట్టరూపాలను చేస్తున్నారు. మొన్ననే అయిపోయింది ఇంటర్ పేపర్ లీకేజ్ అయింది. దాంతోపాటు గిగ్ ఎకనామికలో సామాజిక భద్రత, గిగ్ వర్కర్లకు మెరుగైన వర్క్ కండిషన్తో పాటు సంపూర్ణ సామాజిక భద్రత, యువకాంతి కోసం 5,000 కోట్లతో కొత్త స్టార్టప్ అంటూ యువ న్యాయం అనేది ఒకటి పెట్టిల్లు. వీళ్ళు ఎన్ని అమలు చేసినామయ్యా మంత్రి గారు, మీరు ఎన్ని అమలు చేసిళ్ళు? ఇక దాంతోపాటు నారీ న్యాయం అని పెట్టిండు. మహాలక్ష్మి కానీ, సగం జనాభా, సంపూర్ణ హక్కులు, మహిళా శక్తికి గౌరవం, అధికార మైత్రి, దాంతోపాటు సావిత్రిబాయి పూలే హాస్టళ్లకు సంబంధించి చేసిన ఆయన, రైతులకు సంబంధించిన న్యాయం, సరి అయిన మద్దతు ధర, స్వామినాథన్ కమిషన్, రుణమాఫీ, బీమా చెల్లింపుల ప్రత్యక్ష బదిలీ, సమర్థవంతమైన దిగుమతి, GST లేని వ్యవసాయం అయిందా? కాలే. ఇక శ్రామిక న్యాయం, కార్మికుల గౌరవం, అందరికీ ఆరోగ్య భద్రత, పట్టణ ఉపాధి హామీ, సామాజిక భద్రత, సురక్షిత ఉపాధి, ఇదైందా? కాలే. శ్రామిక న్యాయం. సామాజిక న్యాయం, జనగణన, రిజర్వేషన్ల హక్కులు, ఎస్సీ ఎస్టీ ప్రణాళికకు చట్టబద్ధత, జల్ జంగల్ జమీన్ పై చట్టపరమైన హక్కులు, మన భూమి మన పాలన, ఎస్టీ జనాభా అత్యధికం, ఇవేమన్నా అయినాయా? కాలే. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము అన్ని అయిపోయినాయి, ఒకటో రెండో తప్ప అని మంత్రి అసెంబ్లీ సాక్షిగా ఎన్ని పచ్చి అబద్ధాలు ఆడుతున్నారో కూడా విన్నారు.
అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి అబద్ధం ఆడతాడు, ఎమ్మెల్యేలు అబద్ధం ఆడతారు, మంత్రులు అబద్ధాలు ఆడతారు, ఆఖరికి ఇక రేపు మాపు అధికారులు కూడా అబద్ధం ఆడిన ఆశ్చర్యం లేదనే కాడికి వెళ్ళిపోయే పరిస్థితులు కనబడతాను. ఇక ఫైనల్గా ఏంది అంటే నిన్న జగదీష్ రెడ్డికి సంబంధించి సస్పెన్స్ వేటుకు సంబంధించి మనం వీడియో అయితే చూస్తాం. ఏంది అంటే కేవలం ఈ సభ కాంగ్రెస్ పార్టీ వాళ్ళది కాదు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళది కాదు, స్పీకర్ది కాదు, అందరిది, మన అందరిది అంటూ వారు చెప్పే ప్రయత్నం చేసిండ్రు. ఇక ఒక్క అంశాన్ని పట్టుకొని ఇక పూర్తి స్థాయిలో జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేసిండ్రు. ఎందుకంటే జగదీష్ రెడ్డికి సంబంధించి చాలా కీలకమైన మాటలు మాట్లాడింది. ఒకటి, కేసీఆర్కు సంబంధించిన ఫామ్ హౌస్ గురించి మాట్లాడితే ఇక్కడనే ఉన్నాడు, పక్కనే మీ ముఖ్యమంత్రికి ఏం ఎంత దూరంలో లేడు అంటూ ఒక అంశం. దాంతోపాటు ఇంకొక అంశం ఏం మాట్లాడిండు ఏంది, అలా ఒక కథ కూడా చెప్పిండు. ఏంది అంటే పాలు బర్రె కథ కూడా చెప్పిన పరిస్థితి అని. మూడో అంశం ఏంది, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రజలకు మీరు ఏమీ ఇవ్వలేదు అంటూ మూడోది కూడా చెప్పిపోయిన పరిస్థితి కనబడతాను. అంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే జగదీష్ రెడ్డిని ఎందుకు సస్పెండ్ చేశారంటే రేవంత్ సర్కార్ డైవర్షన్ డ్రామా మొదలుపెట్టింది. ఈ విషయం చాలా మంది కూడా అబ్జర్వ్ చేయకపోవడంతో వాస్తవాలు తెలియజేసే ప్రయత్నం ఏంది అంటే రేవంత్ సర్కార్ డైవర్షన్ డ్రామా మొదలుపెట్టింది. అసెంబ్లీలో సమస్యలు చర్చకు రాకుండా అడ్డుకునే మొదటి ప్రయత్నం అయి ఉండొచ్చు, లేదా అందులో భాగంగా బీఆర్ఎస్ సభ్యుడిపై సస్పెన్స్ తీర్మానం జరిగిందనుకోవచ్చు, ఇది ప్రచారం కోసం అనుకోవచ్చు. ఇప్పటికే ప్రభుత్వ వైఫల్యాలపై ప్రజలు ఉద్యోగుల తిరుగుబాటు చేస్తున్నారు. చుట్టుముట్టిన ప్రజా సమస్యలపై సభలో చర్చ జరగకుండా ఎత్తులు మరికొందరిపైన కూడా చర్యలు తీసుకునేందుకు ప్లాన్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. హరీష్ రావు, కేటీఆర్ మీద కూడా వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేందుకు మనోడు ఏదో నయా ప్లాన్ వేసేందుకైతే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే జగదీష్ రెడ్డిని ఎందుకు పూర్తి స్థాయిలో కూడా సస్పెండ్ చేసిందంటే డ్రామా. కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది? డ్రామాకే కింగు. ఈరోజు తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అనేది డ్రామాకు కేర్ ఆఫ్ అడ్రస్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమస్యల విషయంలో ఎక్కడా పట్టించుకోదు, లేదా వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 హామీలు నెరవేర్చరు. కేవలం కమిషన్ల సర్కారుగా ముద్రపడిపోవడం, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా కాంగ్రెస్ వైపును వచ్చి దుమ్మెత్తిపోయడం, తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ అప్రకటిత ఎమర్జెన్సీ నడిచే విధంగా ఉన్న పరిస్థితి. ప్రజలకు మంత్రులు అందుబాటులో ఉండరు, ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండరు, సీఎం అందుబాటులో ఉండరు, అధికారులు అందుబాటులో ఉండరు. ఇది అల్టిమేట్ గా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. సో ఈ సమస్యలన్నీ చెప్పాలి కదా. 6 గ్యారెంటీలు ఎటుపోయినాయి, దాంతోపాటు రైతుల ఆత్మహత్య, కరెంటు కష్టాలు, నీటి కష్టాలు, రుణమాఫీ ఏమైంది, చాలా రకాలుగా పెండింగ్లో ఉన్న అంశాలు మస్తున్నాయి. సమస్యలన్నీ కూడా మాట్లాడాలి కాబట్టి ఆ సమస్యలను ఎక్కడ లేవనెత్తుతారు, ఆ సమస్యలను ఎక్కడ లేవనెత్తడం వల్ల మాకు ఇప్పటికే ఉన్న డ్యామేజ్ ఇంకా ఎక్కువైపోతుంది అనే కోణంలో ఈ ప్రభుత్వం ఆడుతున్న ఒక కపట ధోరణి. ఇది తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వీళ్ళకి నచ్చినట్లుగా, అంటే కేవలం సభా హక్కుల గురించి మాట్లాడితేనే సస్పెండ్ చేసిలు అంటే ఒకసారి ఆలోచించాలి. దాదాపుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడంతో పాటు 4 గంటల పాటు సభ వాయిదా అయింది. అయితే వాయిదా అనంతరం కూడా సస్పెండ్ జరిగింది. స్పీకర్ తీరుకు నిరసనగా కూడా బీఆర్ఎస్ వాకౌట్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను ఇక్కడ ఒక విషయాన్ని మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఈరోజు ప్రధానంగా కూడా జగదీష్ రెడ్డి సస్పెన్స్ అనేది అప్రజాస్వామికం. నిజంగా చెప్పాలంటే అప్రజాస్వామికం. ఒక ఎమ్మెల్యే పూర్తి స్థాయిలో కూడా సభకు వెళ్లేదే ప్రజా సమస్యల గురించి చర్చించడానికి. అక్కడ మీ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో ఉన్నాడు, మీ ముఖ్యమంత్రి, మీ మాజీ ముఖ్యమంత్రి, మీ అధ్యక్షుడు ఏడు ఉన్నాడు, మీ ఎక్కడ పోయిండు అని ఇన్ని రకాలుగా డైలాగులు కొడుతున్నారు కదా. మరి వాళ్ళ మీద స్పీకర్ మాట్లాడాలి కదా. రన్నింగ్ కామెంటరీ చేయొద్దు బాబు, మీరు తోటి సభ్యులు, మీకు కూడా కొంచెం సభా హక్కులను పూర్తి స్థాయిలో కూడా గౌరవించాలి అని చెప్పాలి. మరి వాళ్ళేమో రన్నింగ్ కామెంటరీ చేయొచ్చు, ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి రకరకాలుగా రన్నింగ్ కామెంటరీ చేయొచ్చు, కానీ వాళ్ళ మీద చర్యలు ఉండవు. ఒక తోటి సభ్యును మాట్లాడుతూ ఉంటే రన్నింగ్ కామెంటరీ చేయొచ్చు, కానీ వాళ్ళు మాట్లాడితే మాత్రం ఏముండవు. వాళ్ళు వచ్చి అధ్యక్ష నీ అంతు చేలుస్తాం, ఏం రాబా ఏమనుకుంటున్నావు అని ఇలా డైలాగులు కొట్టచ్చు, తొడలు కొట్టచ్చు, మీసాలు తిప్పచ్చు, మెలే బయటికి రా చూసుకుందాం నిన్ను తిరిగనియ్యమని గతంలో దానం నాగేందర్ రెడ్డి అదే సభలో చేసిండు కదా. మరి ఏ పార్టీ చర్యలు తీసుకున్నావయ్యా? ఇదే సభలో దానం నాగేందర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలను ఉద్దేశించి మాట్లాడిన నీ అవ్వ అని కూడా అన్నాడు కదా. మరి ఏ పార్టీ చర్యలు తీసుకున్నారు అప్పుడు? ఈరోజు జగదీష్ రెడ్డి ఏమన్నాడు పూర్తి స్థాయిలో అంటే, ఈ సభ మన అందరిది అంటూ కూడా చెప్పిండు. దాంట్లో తప్పేమున్నది? స్పీకర్ది కాదు, అల్టిమేట్గా వాళ్ళ అధికార పార్టీది కాదు, విపక్ష పార్టీది కాదు, అందరిది. 4 కోట్ల మంది ప్రజల యొక్క సమస్యలు చర్చించడానికి అసెంబ్లీ ఉంటుంది. ఇక దాన్ని పట్టుకొని గింతంత దాన్ని పట్టుకొని చేసి ఆ రోజు నీ అవ్వ ఏమన్నా అంటే తెలంగాణ భాష ఇది ఇట్లనే మాట్లాడతామంటూ కూడా దానం నాగేందర్ రెడ్డి మీరు బయట ఎట్లా తిరుగుతాడో చెప్తున్నానని ఒక అసెంబ్లీ సాక్షిగా బెదిరించినప్పుడు మీరు ఏ చర్యలు తీసుకున్నారు? ఇది స్పీకర్ గారు ఆత్మ పరిశీలన చేయాలి. ఎందుకంటే తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ప్రజలు కూడా అడుగుతున్నారు సార్, ఆనాడు అధికార పార్టీకి సంబంధించి గతంలో జరిగిన అసెంబ్లీ సెషన్లో కాంగ్రెస్ పార్టీ సభ్యులు మాట్లాడిన తీరు చాలా బాధాకరమైన విషయం. మరి ఆ సభ్యులు మాట్లాడిన దాని మీద మీరు ఎంతవరకు చర్యలు తీసుకున్నారు సార్? దీని గురించి ఏమైనా చెప్తారా? లేదు. అంటే కాంగ్రెస్ పార్టీ ఏది మాట్లాడినా చెల్లుతుంది, కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఏ ఒక్కటి మాట్లాడినా కూడా చెల్లదు అనే కాడికి వచ్చింది. ఇక ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా నిన్న ఏంది, రేవంత్ ఆదేశాలతోనే గొంతు నొక్కుతున్నారు, కుట్రతోనే నాపై సస్పెన్స్ వేశారు, అసెంబ్లీ చరిత్రలో ఇది చీకటి రోజు అంటూ హరీష్ రావు, కేటీఆర్, జగదీష్ రెడ్డికి సంబంధించిన స్టేట్మెంట్ చూసాం. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మాజీ మంత్రిగా జగదీష్ రెడ్డి 10 ఏళ్ళు ఉన్నాడు, మాజీ మంత్రిగా అసెంబ్లీలో 10 ఏళ్ళు ఉన్నాడు.
దాంతోపాటు ఆ అసెంబ్లీకి ఆ సభ్యుడిగా చాలా సీనియర్ నేత. ఇంకొక విషయం ఏంటంటే సభలో ఎలా మాట్లాడాలి, సభలో ఎలా ఉండాలి, విధి విధానాలు ఏంటి అనేది బాగా తెలుసు. సార్ సభ మాది కాదు సార్, మీది కాదు సార్, వాళ్ళది కాదు సార్, అందరిది సార్. దీనిలో తప్పే ఉన్నదండి. ఇదే మీ ముఖ్యమంత్రి ఏకంగా స్ట్రెచ్చర్ నుండి మార్చురీకి పోతా అన్నాడు కదా, డైలాగ్ వేసింది కదా, దాని మీద ఎఫ్ఐఆర్లు లేవు ఇప్పటి వరకు. కానీ వీళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీల విషయంలో, లేకపోతే అక్కడ కాంగ్రెస్ పార్టీలు గత అసెంబ్లీలో జరిగినట్టు బిడ్డాను బయటెట్లా తిరుగుతావు అని బెదిరించిన వాళ్ళ మీద చర్యలు లేవు. కానీ మా జగదీష్ రెడ్డి ఏం చేసిండయ్యా? సభ మన అందరిది సార్ అన్నాడు. సభ మన అందరిది సార్ అంటే ఇక జగదీష్ రెడ్డికి సంబంధించి ఎట్లా జగదీష్ రెడ్డి మీద ఎట్లా చర్యలు తీసుకున్నారో కూడా మేము చూసాం. అంటే ఏకపక్ష ధోరణిలో అసెంబ్లీ నడుస్తున్నది, విపక్ష పార్టీకి సంబంధించిన సభ్యులను మాట్లాడనివ్వట్లేదు. అంటే విపక్ష పార్టీకి సంబంధించిన సభ్యుల మీద పూర్తి స్థాయిలో కూడా అల్లకల్లోలంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నది. మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అంటే పూర్తిగా కూడా మీరు చూస్తున్నారు కదా, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న అంశాలన్నింటినీ కూడా చూస్తున్నారు. సో ఫైనల్గా ఇక్కడ చర్చ ఏంటంటే ఇక్కడ జగదీష్ రెడ్డి మాట్లాడింది చాలా క్లియర్గా ఉన్నది. సభ మీది కాదు సార్, మాది కాదు సార్, వాళ్ళది కాదు సార్, ఇది అందరిది సార్ అన్నాడు. దాంట్లో తప్పులేదు. ఒకటి, ఇది రేవంత్ రెడ్డి ఆదేశాలతోనే మాజీ మంత్రికి సంబంధించి ఎమ్మెల్యే గారిని సస్పెండ్కు గల కారణం రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో సస్పెండ్ చేశారు. రెండోది. మూడోది ఏంటంటే రేవంత్ సర్కార్కు సంబంధించి డ్రామా డైవర్షన్ మొదలుపెట్టింది అనేది మూడో అంశం. ఇక ఏంది అంటే పూర్తి స్థాయిలో సభలో కనుక బీఆర్ఎస్ పార్టీ ఉంటే, సభలో బీఆర్ఎస్ పార్టీ ఉంటే ప్రశ్నిస్తుంది. ఏం ప్రశ్నిస్తుంది? వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో 6 గ్యారంటీల గురించి అడుగుతుంది, వాళ్ళు ఇచ్చిన హామీల గురించి అడుగుతుంది, వాళ్ళు చేస్తున్న తప్పులను ఎత్తి చూపుతుంది, ప్రజల నుంచి వస్తున్న రెస్పాన్స్ చెప్తుంది, ప్రజలకు ఏం కావాలనో చెప్తుంది, ప్రజల పక్షాన ఎట్లా నిలబడాలో చెప్తుంది, సలహాలు ఇస్తుంది, సూచనలు ఇస్తుంది, విమర్శలు చేస్తుంది. ఇవన్నీ తట్టుకునే గుణం కాంగ్రెస్ పార్టీకి ఉందా అంటే లేదు. ఎందుకంటే అది ఉంటే దుపోకడ ఎప్పుడు ఎటు పోతుందో కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. మరి బీఆర్ఎస్ పార్టీ ఎట్లుంటుంది అంటే సమిష్టి కుటుంబం, ఇది తెలంగాణ కుటుంబానికి సంబంధించి 4 కోట్ల కుటుంబం. కాంగ్రెస్ పార్టీ ఎట్లుంటది? దేవుని కొల్లా లెక్క ఏటీరు పడితే ఎటు పోతుందో కూడా తెలియని పరిస్థితి అయిపోయింది. ఊరు మీద వదిలేస్తాం కదా దేవుడికి మొక్కి, అట్లయిపోయింది. మరి ఆ దేవుడి కొల్లాకు వదిలేసినప్పుడు పూర్తి స్థాయిలో ఆ ఏ చేను పడితే ఆ చేనులో పోయి తింటారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలు కూడా గట్లనే అంతా కమిషన్ సర్కార్ అయిపోయింది అనేది చర్చ జరుగుతుంది. అయితే ఇంకొక విషయాన్ని కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. మీరందరూ కూడా ఆలోచించారు.